హాయ్ అండి, welcome to JBK cooking vlogs. మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తున్నట్టే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చికెను గోంగూర కర్రీ ఎలా చేసుకోవాలో చూసేద్దామా? చికెను గోంగూర కర్రీ చేస్తున్నామండి. అది ఎలా చేయాలి ఏంటనేది మనము ఇప్పుడు చూసేద్దాం, ఓకేనా? ప్లీజ్ లాంగ్ వీడియోని పూర్తిగా చూసి కామెంట్ చేయండి. ఇప్పుడు బాండీ పెట్టేసుకొని అందులో 4 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ వేయండి. అదేవిధంగా 2 పచ్చిమిర్చి, అదేవిధంగా ఆనియన్స్ కట్ చేసి పెట్టుకుని 2 ఆనియన్స్ అవి కట్ చేసిన ఫ్రై చేసేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసేసుకోవాలి ఉల్లిపాయల్ని. ఇలాగ ముక్కలన్నీ ఫ్రై చేసేసుకోవాలి గోల్డెన్ కలర్ వచ్చేలాగా. ఇలాగ ఆనియన్స్ అన్నీ ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఫ్రై చేసేసుకోవాలి. పచ్చివాసన పోయేలాగా ఫ్రై చేసేసుకున్న తర్వాత మనం నీట్గా కడిగి పెట్టేసుకున్న చికెన్ ఉంది కదా, ఆ చికెన్ కూడా వేసేయండి. చక్కగా నీట్గా కడిగి పెట్టేసుకోండి చికెన్ని. ఆ నీసు నీరంతా అయిపోయి ముక్కల్లో అంతా నీరు అనేది పోవాలన్నమాట. చక్కగా అలాగ చికెన్ వేసేసి కలిపేసుకోవాలి. చక్కగా మనకి ఏంటంటే టేస్టీగా ఉంటుంది. వేడివేడి అన్నంలో ఇలాగ చికెన్ గోంగూర అనేది బాగుంటుంది. ఇలాగ కలిపేసుకోవాలి. ఒక 2 నిమిషాలు వదిలేసిన తర్వాత 1 టీ స్పూన్ పసుపు యాడ్ చేయండి. అదేవిధంగా రుచికి సరిపడా గల్లుప్పు యాడ్ చేయండి. మీ ఇష్టం, సాల్ట్ అయినా వేసుకోవచ్చు. 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేయండి. లాస్ట్లో వేసుకోవచ్చు ఉప్పు, కాకపోతే తగ్గించి వేసుకోండి. లాస్ట్లో సరిపోతే మళ్ళీ వేసుకుందాము. ఇలాగ కలిపేసి ఒక 2 నిమిషాలు వదిలేస్తే మనకి నీరు అనేది వస్తుంది. చూసారు కదా, అలా నీసు నీరు అంతా ఇంకిపోవాలన్నమాట. ఇప్పుడు ఇంకిన తర్వాత ఏం చేయాలంటే ఒక 2 టేబుల్ స్పూన్ కారం, మసాలా కారం అనేది యాడ్ చేసుకొని కలపండి. అలాగ చక్కగా అంతా కలిపేసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఒక 2 నిమిషాలు అలా వదిలేయండి. చక్కగా కర్రీ అనేది దగ్గర పడే వరకు అవ్వాలి. ఈ లోపల నేను ఏంటంటే గోంగూర నీట్గా కడిగి పెట్టేసుకున్నాను. ఇందులో వచ్చేసి మనకు ఇప్పుడు చికెన్ మసాలా, గరం మసాలా, ధనియాల పౌడర్, అలాగే 1 టేబుల్ స్పూన్ అలాగా యాడ్ చేసేయండి. కస్తూరి మేతి కూడా యాడ్ చేయండి. ఇలా అన్నీ కలిపేసిన తర్వాత లాస్ట్లో గోంగూర అనేది యాడ్ చేయండి. ఆ ఆయిల్ అనేది బయటకు వచ్చిన తర్వాత మన గోంగూర యాడ్ చేయండి. గోంగూర వేసిన తర్వాత చక్కగా కలిపేసుకోండి. నేనైతే ఎలా చేస్తున్నానో అలా చేస్తున్నానండి. కొంతమంది గోంగూర ఎక్కువ వేస్తారు, బట్ నేను ఏంటంటే కొంచెం ఎక్కువ చికెన్ తీసుకున్నాను. కాకపోతే ఇది కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూసారు కదా ఎలా మగ్గిపోయిందో. మగ్గిన తర్వాత వాటర్ అనేది కొద్దిగా యాడ్ చేసి వదిలేయండి. ఇలా 10 మినిట్స్ అలా వదిలేస్తే అది దగ్గర పడిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ వచ్చేసి. అది ఆయిల్ అనేది పైకి తేలే వరకు దాన్ని మనము రోస్ట్ చేసేసుకోవాలన్నమాట. చికెను గోంగూర కలిపి చూసారు కదా, ఇంకా దగ్గర పడిపోయింది, చాలా వరకు దగ్గర పడిపోయిందండి. చూసారు కదా, ఇలా రావాలి కర్రీ. ఇలా ఉంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అంతేనండి. మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి.
ఇప్పుడు లాస్ట్లో మనం వచ్చేసి కొత్తిమీర అనేది యాడ్ చేసేయండి. ఇట్లా చేసుకొని తినండి, ఎంతో టేస్టీగా చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇలా వేసి తిప్పేసేయాలి, అంతే అయిపోయింది. ఇప్పుడు వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి, లాంగ్ వీడియోలకు సపోర్ట్ చేయండి. Thank you your support. అంతేనండి, బాయ్. Next video.